నమస్కారం చెప్పుకుంటున్నానండి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి అయ్యా ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వాళ్ళందరికీ తెలియపరచుకుని కోరుకుంటున్నారండి ఇంకా పద్నాలుగో తారీఖు అండి ఉదయం ఎనిమిది ఎనిమిది తొమ్మిది మధ్యని మధ్య స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని వారి సంవత్సరంలో పార్టీలో చేరుతానండి తాడేపల్లి అనుకుంటానండి ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి అయ్యాక వెళ్తున్నా నేను ఇంకే పిలుపు సార్ అయ్యా నేను చూసుకున్నానండి మీరు వారి పిలుపు మిథుల్ రెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే జనరల్ గారి ద్వారాను గత గారి ద్వారా మన కనుబాబు గారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను చేయడం కోసం నేను ఆలోచనతోనే ఉండి నేను తీసుకున్నా సార్ ఇప్పుడు కాకినాడ పార్లమెంట్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటారు కదా పోటీ నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేసీలు కానీ ఎంపీసీలు కానీ అడగకుండా సర్వీస్ చేయడం కోసం వస్తా అని చెప్పానండి భగవంతుడు దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకునేది అండి అన్కండిషనల్గా నేను చేరడానికి నిర్ణయించుకున్నాను సార్ చాలామంది అభిమానులు మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటాను పోటీ చేస్తారనే ఆశ చాలా మంది ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం కాదు సార్ రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున ప్రచారం వెళ్తారు సార్ రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్ ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ నేను చెప్పాను సార్ వారికి అయ్యా నేను సేవ చేస్తానండి మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంక్ష నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారం వచ్చినంత మీకు ఇవ్వాలంటీ ఇద్దరు కానీ అధికారం వచ్చినా కూడా నేను అడగనండి మీ అంతా మీరు మీ ఇవ్వాలంటీ ఇవ్వండి అని ఏ కండిషన్ పెట్టలేదు సార్ అయ్యా ఓకే సార్